రాజస్థాన్లో బీజేపీ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సెక్యులరిజాన్ని కించపరిచే విధంగా ప్రధాని మోదీ వ్యాఖ్యానించినందుకు హైదరాబాద్ బీఆర్కే భవన్లో తెలంగాణ చీఫ్ ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు తెలంగాణ స్టేట్ అడ్వకేట్ జేఏసీ కాన్వేర్ బత్తుల కృష్ణ ఆధ్వర్యంలో మోదీపై ఫిర్యాదు कुझु लाइ र స్టార్టార్ ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు నా సహచార న్యాయవాదులకు అందరికీ కూడా నమస్కారాలు తెలిపేకుంటూ ఈరోజు మేము తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ దగ్గరికి రావడం జరిగింది వచ్చి ఇరవై ఒకటో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నాడు మన పద్నాలుగవ ప్రధానమంత్రి గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కించపరిచే విధంగా ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలపైన మేము తెలంగాణ రాష్ట్ర న్యాయవాదుల జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ గత రెండు రోజుల క్రితం కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఇటు విషయంలో డీజీపీ గారితో పాటు ఎలక్షన్ కమిషన్ గారిని కూడా కలిసి ఈరోజు మాట్లాడినాము ఈ ఆంతర్యం ఏంటంటే ఎందుకు మాట్లాడాల్సింది ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంలో ప్రమాణం చేస్తూ భారత ప్రజాస్వామ్యానికి సామ్యవాదానికి కట్టుబడి ఉంటాయని ఏదైతే రాజ్యాంగం పట్ల విధేయుడిగా ఉంటానని చెప్పి ప్రమాణం చేస్తారో ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడకూడదు ఆ విధంగా మాట్లాడిన వారిపైన చట్టాలకు చట్టపరంగా చర్యలు తీసుకోవాలనేది మన చట్టాల్లో ఉంది కాబట్టి వారు ఎంతటి వారైనా కానీ ప్రధానమంత్రి ఉండండి లాస్ట్కి గ్రామస్థాయిలో ఉన్న కార్యకర్తలైనా కానివ్వండి రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలి దీనికి సంబంధించి ఇండియన్ పీనల్ కోడ్ నూట యాభై మూడు రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఐదు ఏ ప్రకారము చట్టపరంగా శిక్షించాలనేవి కూడా ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారిని మేము కోరుకున్నది ఏంటంటే దీంట్లో దర్యాప్తు జరిపి ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ గారితోని నివేదించడం జరిగింది మిత్రులారా ఈ పత్రికాత్ముఖంగా మీకు చెప్పేది ఏంటంటే ఇట్లాంటి చర్యలు ఎక్కడ జరిగినా కానీ ఎవరైనా కానీ ప్రతి సాధారణ భారతీయుడు పైరు పౌరుడిపైంది ఇట్లాంటిని ఖచ్చితంగా ఖండించాలి మిత్రులారా